హ్మ్.
తగ్గాల, ఎక్కడ తగ్గాలో అక్కడ తగ్గితే, కానీ ఇట్లా జరగకుండా ఉండాలి అంటే కొంచెం ప్రేక్షకులు కూడా భార్యలను తీసుకురాకుండా పిల్లల్ని తీసుకురాకుండా బెనిఫిట్ షోలకి వెళ్ళి ఎంజాయ్ చేసి తర్వాత తీసుకెళ్తే బాగుంటుంది. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు ఎందుకు వచ్చారు?
అంటే
ఆయన రాజకీయం ఆయనకు ఉంది, ఆయన పనిలో ఆయన ఉంటాడు, వీళ్ళ పనిలో వీళ్ళు ఉంటారు.
హ్మ్.
కానీ సినిమా ప్రపంచానికి రాజకీయ ప్రపంచానికి చాలా దగ్గర సంబంధాలు ఉన్నాయి.
దిల్ రాజు గారు, అల్లు అరవింద్ గారు కలిసి ఆ ఫ్యామిలీకి రెండు కోట్ల రూపాయలు చెక్ ఇచ్చారు. మొన్న నిన్నేమో యాభై లక్షలు ఇచ్చారు. సో దీంతో కథ సుఖాంతం అయిందనుకోవచ్చు. ఆ బాబు కూడా రికవరీ అవుతున్నాడు. ఇందులో దిల్ రాజు గారి పాత్ర ఎంత ఉందని మీరు అనుకుంటున్నారు?
దిల్ రాజు గారే కానీ, తర్వాత అల్లు అరవింద్ గారే కానీ, సుకుమార్ గారే కానీ లేట్ చేశారండి.
హ్మ్.
లేట్ చేయకుండా అప్పుడు ఆమె చనిపోయినప్పుడు ఈ బాబు హాస్పిటల్లో అడ్మిట్ అయినప్పుడు వెళ్ళి ఉంటే ఇంత ఇష్యూ అయ్యి ఉండేది కాదు, ఇంత దాకా వెళ్ళుండేది కాదు.
హ్మ్. హ్మ్.
అల్లు అర్జున్ గారు టూ టైమ్స్ జైలుకి వెళ్ళి వచ్చే అవసరం ఉండేది కాదు. అసలు వాళ్ళేంటి, ఒక సినిమా స్టార్స్ ఏంటి, ఈ పోలీస్ స్టేషన్ల చుట్టూ ఈ కోర్టుల చుట్టూ తిరగడం ఏంటి, ఈ ఈ టైం ఏంటో, ఇంత చెడు టైం ఎందుకు నడుస్తుందో, వాళ్ళనే ఎందుకు ఇలా ఇబ్బందులు పెడుతుందో, వాళ్ళనే ఎందుకు ఇంత పీడిస్తుందో నాకు కూడా అర్థం కావట్లేదు ప్రస్తుతానికి. మా సినిమా ప్రపంచం అంటేనే ఒక ఆహ్లాదమైనటువంటిది, ఒక ఎంటర్టైన్మెంట్ లాంటిది, ఒక ఎంజాయ్మెంట్ లాంటిది ఉంటుంది. ఇప్పుడు వాళ్ళంతా కష్టపడి సినిమా తీస్తే ఏడ్చే ప్రేక్షకులు ఏడుస్తారు, నవ్వేవాళ్ళు నవ్వుతారు, కోపంగా ఉండేవాళ్ళు కోపంగా ఉంటారు. ఇన్ని రకాలైనటువంటి నవరసాలు పండించే సినిమాలలో ఈ సినిమా విషయాలలో ఇలా ఎందుకు జరుగుతుందనే తెలియట్లేదు. వీళ్ళు లేట్ చేశారు ప్రస్తుతానికి.
హ్మ్.
మరి దిల్ రాజు గారు
అంటే దిల్ రాజు గారు ఫారిన్‌లో ఉండడం వల్ల లేట్ అయిపోయింది. ఆయన ముందే ఉంటే ఈ రచ్చంతా జరగకుండా ఉండేదంటారా?
సరే, ఆయన ఒక్కరు లేరు, వీళ్ళు ఏం చేశారు, వీళ్ళు ఉన్నారు కదా, ఇప్పుడు డైరెక్టర్ గారే ఉన్నారు, మరి హీరో గారే ఉన్నారు, మరి అల్లు అరవింద్ గారే ఉన్నారు. వీళ్ళు వెళ్ళి మరి పెద్ద ఆయన ఉన్నాడు, ఇంకొక ఆయన రాఘవేంద్రరావు గారు ఉన్నారు, మరి ఆయనను తీసుకొని పోయి కొంచెం మాట్లాడి ఏమైనా సెటిల్ చేసినట్లయితే బాగుంటుండే.
హ్మ్.
కానీ వీళ్ళు ఏంటంటే లేట్ అయ్యారు. లేట్ అవ్వబట్టే ఇంత ఇష్యూ జరిగింది, ఇంతవరకు వెళ్ళింది.
హ్మ్.
అయినా అల్లు అర్జున్ ఇంటి మీద రాళ్ళు రువ్వాల్సిన పని ఎవరికి ఉందండి? ఏంటంత వాళ్ళకి ఏమైనా పగ ప్రతీకారమా? వాళ్ళ ఇళ్లలో వాళ్ళని ఎవరినైనా ఏమైనా చేశారా? లేకపోతే ఈయన ఏమైనా రేవతి మేడం చంపాడా వెళ్ళి? ఈయనేం చంపలేదు కదా, ఈయన చేతులతోటి పట్టుకొని చంపనప్పుడు ఆవిడేదో తొక్కిసలాట్లో ఊపిరాడక చనిపోయారు, బాబు కూడా అలాగే అయ్యింది.
హ్మ్. హ్మ్.
అంత మాత్రాన ఇంటికెళ్ళి రాళ్ళు రువి కర్రలు రువి ఇవి చేయాల్సిన అవసరం కూడా ఎవరికీ లేదు.
హ్మ్.
మరి వీళ్ళు ఎందుకు చేశారో, వీళ్ళు ఎవరు ప్రేరేపిస్తే వెళ్ళి అంత ఇష్యూ చేశారో అది కూడా కొంచెం తెలియరావాల్సి ఉంది, తెలుసుకోవాల్సిన అవసరం కూడా ఉంది.
హ్మ్. ఆ! అంటే రాఘవేంద్రరావు గారు అన్నారు మీరు. రాఘవేంద్రరావు గారు టీడీపీ పాత్రిక పార్టీ కాబట్టి ఆయన వెళ్ళలేదంటారా? ఆయన ఎందుకు ముందే ఎందుకు పూనుకోలేదు? అసలు ఆయన ఎక్కడా కనిపించలేదు కదా! రాఘవేంద్రరావు గారికి మాట మాట వినే ఉంటారంట.
ఆయన రాజకీయానికి ముందల
వినే ఉండేవారంటారా రేవంత్ రెడ్డి గారు రాఘవేంద్రరావు గారిది?
అలా కాదు, రేవంత్ రెడ్డి గారు ఎందుకు వచ్చారు ఇక్కడ?
ఆ! ఆ! అంటే
రేవంత్ రెడ్డి గారు ఎందుకు వచ్చారు? ఆయన రాజకీయం ఆయనకు ఉంది, ఆయన పనిలో ఆయన ఉంటాడు, వీళ్ళ పనిలో వీళ్ళు ఉంటారు.
హ్మ్.
కానీ సినిమా ప్రపంచానికి రాజకీయ ప్రపంచానికి చాలా దగ్గర సంబంధాలు ఉన్నాయి.
హ్మ్.
వాళ్ళు వీళ్ళు కలుస్తూ ఉంటారు. ఇప్పుడు వీళ్ళు ఏమైనా ఈవెంట్లు ఏమైనా ఉంటే ప్రతి సినిమా రాజకీయ ప్రతి సినిమాకి ప్రతి రాజకీయ నాయకుడు వెళ్తాడు, ఈ విష్ చేస్తారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఇంతకు ముందులో ఎన్ని సినిమాలు ఓపెనింగ్లకు వెళ్ళలేదు, ఎన్ని సినిమాలు ఆడియో ఫంక్షన్లకు వెళ్ళలేదు, ఎన్ని సినిమాలు ఫ్రీ ఫ్రీ వీక్ రాలేదు. ఇవన్నీ చేశారు కదా. ఒకప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఇవన్నీ చేశారు, ఇవన్నీ చెందారు. ఇప్పుడంటే ముఖ్యమంత్రి గారే ఒక హోదాలో ఉన్నారు, ఆయన అలాగుంటేనే ఒక పులి ఉన్నట్టు ఉంటుంది ఇక్కడ. కాకపోతే ఏంటంటే మరి అది రేవంత్ రెడ్డి గారికి ఎంతవరకు దీంట్లో ప్రమేయం ఉందో, ఎంతవరకు బాధ్యత ఉందో నాకు తెలియదు. కానీ ఆయన రా ఇప్పుడు రాఘవేంద్రరావు గారు టీడీపీలో రాజకీయం రాకముందల ఆయన ఒకప్పుడు ఒక డైరెక్టరు, ఒక సూపర్ డూపర్ హిట్లు ఇచ్చినటువంటి డైరెక్టరు, ప్రతి హీరోని హీరోయిన్ని లైఫ్ ఇచ్చినటువంటి డైరెక్టరు. అటువంటి వ్యక్తి కూడా కొంచెం వెళ్ళినట్లయితే దిల్ రాజు గారు లెక్కనే కొంచెం బాగుంటుండే. మరి ఇప్పుడు దిల్ రాజు గారు వచ్చి ప్రేరేపించబట్టే కదా మరి అందరూ వెళ్ళి మాట్లాడగలిగారు.
అంటే ఎఫ్డిసి చైర్మన్గా నా బాధ్యత అది, ఈ వీళ్ళిద్దరిని కలపాల్సింది నా నా మీద ఉంటుంది కాబట్టి నేనే అన్నీ చేస్తాను అని అన్నారు. సో ఈ ఇంతటితో ఈ కథ సుఖాంతం అయింది అనుకోవచ్చు అంటారా?
ఇంకా అయ్యింది అయ్యుండొచ్చు.
మీకు హ్యాపీగా అనిపించింది అంటే జనాలందరికి కూడా హ్యాపీ అనుకోవచ్చు అంటారా?
ఇక ఈ పోలీసులు ఒకళ్ళు, ఈ గవర్నమెంట్లో ఈ లొసుకులేమీ లేకుండా ఈ పోలీసులు ఒకళ్ళు, ఈ గవర్నమెంట్ ఒకటి కొంచెం సర్దుకొని సర్దుమణిగితే ఇక ఈ కథ ఇంతటితోటి సుఖాంతం అయినట్లే. ఎందుకనంటే ఇది చిలికి చిలికి పుల్లబెట్టి గెలుక్కుంటే గాలివాన లెక్క అవడం తప్ప ఇంక ఇంతకు మించి ఏమీ కనిపించట్లేదు ఇక్కడ. ఎవరికి వాళ్లే తోపు తురుములు అనుకుంటే కాదు, కానీ ఎవరికి వాళ్ళు తగ్గుంటే బాగుంటుంది. సినిమాలో డైలాగ్ కొట్టినట్టు తగ్గేదే లేదని బయట కూడా తగ్గేదే లేదంటే కుదరదు కదా. తగ్గాల, ఎక్కడ తగ్గాలో అక్కడ తగ్గితే.
ఎక్కడ లెగ్గాల,
చెప్పేస్తున్నారా? అంటే మీ పవన్ కళ్యాణ్ గారు అయితే అలాగే చేస్తుండేవారు, ఎక్కడ తగ్గాలో తెలిసినోడు అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు అంటారు కదా, ఆ
ఎక్కడ తగ్గాల, ఎక్కడ లెగ్గాల
ఆయన అన్నారంటే అదొక బ్రాండ్ అంబాసిడర్, అదొక పాపులర్.
ఒక్కటే అనుసరిస్తే అంటే ఆయన మాట ఆయన మాట వినుంటే ఈ పాటికి ఇది సర్దుకుమణిగిపోయి ఉండేది.
ఆయన మాట ఇండా వినాలో లేదో విన్నారో లేదో వినాలో లేదో నాకు తెలియదు, కానీ ఎక్కడ తగ్గాలో అక్కడ తగ్గితే ఎక్కడ నెగ్గాలో అక్కడ నెగ్గుతారు.
మాకేం తెలుసండి. అక్కడ లెగ్గాల,
అది మాత్రం నెగ్గేది నెగ్గేదే. కానీ వీళ్ళకి మరి తగ్గడం తెలిసి తగ్గలేదా, లేకపోతే ఏ జరిగేది లేక తెలి తెలిసి జరగలేదా అనేది నాకు కూడా కొంచెం కన్ఫ్యూజన్గా ఉంది ప్రస్తుతానికి.
అది తగ్గేదే లేదు. ఎక్కడ తగ్గాలో అక్కడ లెగాల. అందరికీ అలాగే ఉంది.
వీళ్ళు మాత్రం లేట్ అయ్యారు ప్రస్తుతానికి, వీళ్ళు మాత్రం చాలా లేట్ అయ్యారు.
అంటే రేపు మొత్తం సినిమా వాళ్ళంతా వెళ్ళి దిల్ రాజు దిల్ రాజు గారితో కలిసి ఆయనతో వెళ్తున్నారు, అక్కడ రేవంత్ రెడ్డి గారిని కలుస్తున్నారు, బెనిఫిట్ షోల రేట్ల కోసం అడగబోతున్నారు. మళ్ళీ బెనిఫిట్ షోలు ఇవ్వాలంటారా వద్దంటారా?
ఇస్తారు ఇప్పుడు బెనిఫిట్ షో లేకపోతే ఫస్ట్ అదే కదా. ఇక బెనిఫిట్ షోలకి లేడీస్ రాకుండా ఉంటే బాగుంటుంది. ఫ్యామిలీలను వేసుకొని మగాళ్ళు కూడా పిల్లల్ని వేసుకొని పెళ్ళాలను వేసుకొని రావద్దు బెనిఫిట్ షోలకి. ఇంతకు ముందులో ఎవడు వచ్చేవాడు కాడు, ఎవడు అని అంటున్నాను వినండి, ఎవడు వచ్చేవాడు కాడు. ఎందుకంటే వాడు పెళ్ళాం పిల్లల్ని ఇంట్లో పెట్టేవాడు, చక్కగా బెనిఫిట్ షోని ఎంజాయ్ చేసేవాడు, సైలెంట్గా పోయి మళ్ళీ తర్వాత పెళ్ళాం పిల్లల్ని తీసుకొని వెళ్ళేవాడు. ఇప్పుడు డబ్బులు అతనికే లాస్గా. అలాగే ఒక ఒకసారి కకృతి పడ్డారనుకో డబ్బుల కోసం, ఇదిగో ఇట్లాంటి ప్రాణ నష్టాలు ఇట్లాంటి ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. కానీ ఇట్లా జరగకుండా ఉండాలి అంటే కొంచెం ప్రేక్షకులు కూడా భార్యలను తీసుకురాకుండా పిల్లల్ని తీసుకురాకుండా బెనిఫిట్ షోలకి వెళ్ళి ఎంజాయ్ చేసి తర్వాత తీసుకెళ్తే బాగుంటుంది. ఎందుకంటే యువతల వాళ్ళు సినిమా వాళ్ళు ఆషామాషితో ఏదో తెరంగరేయడం చేస్తే రావట్లేదండి. వాళ్ళు ఎంతో కష్టపడుతున్నారు, ఎంతో ఏడుస్తున్నారు, ఎంతో బాధపడుతున్నారు, ఎన్నో రాత్రులు నిద్రలు మానుతున్నారు. ఒక ఎంత పెద్ద హీరో అయినా కానీ ఒక నెల రోజులు నైట్ షూట్ పడిందంటే అతను ఎంత నరకం అనుభవిస్తే ఆ స్థాయికి వస్తాడనేది కూడా కొంచెం ప్రేక్షకులు ఆలోచించుకొని కొంచెం ముందడుగు వేస్తే బాగుంటుంది. ఎందుకంటే ప్రేక్షకులే మేనేజర్లే అభిమానులు, ప్రేక్షకులు ప్రజలే అభిమానులు సినిమాలకి.
అయ్యా ఆ మేడం గారు చెప్పింది
కాకపోతే ఏంటంటే కొంచెం చూసి వేయాలి, చూసి కొంచెం వెళ్తే బాగుంటుందని నేను కూడా మరీ మరీ.
అవునా ఫ్యాన్ అనేది ఉంటుందమ్మా.
ఓకే అండి, thank you.